ఈ ప్రపంచం ఉన్నానని మనతో ఎప్పుడైనా చెప్తుందా? ఎవరు చెప్పలేదు. ఈ దేహం చెప్తుందా నేను ఉన్నానని? పోనీ దేవుడు వచ్చి నేనున్నాను దేవుడు చెప్తున్నాడా? దేవుడు ఉన్నాడని చెప్పేవాడు నువ్వు, నీ దేహం ఒకటి ఉందని చెప్పేవాడు నువ్వు, ప్రపంచం ఉందని చెప్పేవాడు నువ్వు. ప్రపంచం ఉన్నా లేకపోయినా, నీ దేహం ఉన్నా లేకపోయినా, దేవుడు ఉన్నాడన్నా ఉన్నా లేకపోయినా అవి ఉన్నాయో లేదో చెప్పేవాడు ఎవరు? దేవుడున్నాడు, లోకం ఉంది, దేహం ఉందని చెప్పేవాడు నువ్వు. నువ్వు ఉన్నావా లేదా? నువ్వు ఉన్నావు. అదేవుడు who is that I అది చెప్పేవాడు ఎవడు? ఇంతవరకు ఏ దేవుడు వచ్చి నేనున్నాను దేవుడు ఎవరితో చెప్పలేదు. ప్రపంచం వచ్చి నేనున్నాను ఎవరితో చెప్పలేదు. మన అందరికీ దేహం అంటే బాగా ఇష్టం, ఎప్పుడూ కూడా ఉంటుంది. ఒక గాఢ నిద్రలో మనకు దూరంగా ఉంటుంది, కానీ ఎప్పుడు దానికి సంబంధించిన స్మృతి లేకుండా ఉంటాం, కానీ ఎప్పుడు కూడా ఉంటుంది. అందరికంటే ఎవరి దేహం వాళ్ళకి బాగా ఇష్టం, చాలా ఇష్టం. కానీ ఇదే మోసం చేసేస్తుంది, మనం విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. అందరికీ ఎవరి శరీరం వాళ్ళకి బాగా ఇష్టం. ఈ శరీరం కోసం చాలా మందితోటి మనం పేచీలు కూడా పెట్టుకుంటాం, అంతే కదా. శరీరం అంటే బాగా ఇష్టం, కానీ ఈ శరీరాన్ని మనం నమ్ముకుంటున్నాం. మనం ఈ శరీరం నమ్ముకుంటున్నాం. కాళహస్తి దూర్జిట్ అంటాడు, కాళహస్తి శతకంలో దూర్జిట్ అంటాడు, 100 ఏళ్ళు వచ్చిన మనిషి కూడా 100 సంవత్సరాలు వచ్చి నారాయణని స్మరించుకుందాం, ఈశ్వరుని స్మరించుకుందాం, 100 సంవత్సరాలు బతికిన వాడు కూడా బుద్ధి కలగదు. ఎవరో డాక్టర్ గారు వచ్చేస్తారు, ఏదో మందు ఇచ్చేస్తారు, ఇంకో 10 సంవత్సరాలు బతకొచ్చు, లేకపోతే ఇంకో హాస్పిటల్లో జాయిన్ అయిపోతే ఇంకో 10 సంవత్సరాలు బతకొచ్చు. 100 సంవత్సరాలు వచ్చిన ముసలివాడు కూడా వాడికి డాక్టర్ గారి మీద నమ్మకం ఉంటుంది, మందు మీద నమ్మకం ఉంటుంది, గ్రహాల మీద నమ్మకం ఉంటుంది, లేకపోతే పూజలు చేయించుకుంటాడు, ఇన్ని చేయించుకుంటాడు. కానీ ఈశ్వరుని వాడు కూడా స్మరించడు కదా. ఓ కాళహస్తీశ్వర అంటాడు. రే బుద్ధి లేని జీవుడా, రే బుద్ధి లేదా నీకు? 100 ఏళ్ళు ప్రపంచాన్ని చూస్తున్నావు, ఇంకేనాళ్ళు చూస్తావు ప్రపంచాన్ని? కట్టుకున్న బట్టే కట్టుకుంటున్నావు, తిన్నానే తింటున్నాం కదా. సంసారం అంటే ఏం లేదు, రిప్యుటేషనే సంసారం. సంసారం అంటే ఏం లేదు, రిప్యుటేషన్ సంసారం అంతే. అంతే కదా. ఈవేళ చేసిన పనే రేపు చేస్తున్నాం, అదే సంసారం. 100 ఏళ్ళు బతికావు, సృష్టిని చూస్తున్నావు, రోజు సృష్టిని చూస్తున్నావు, తిన్నానవే తింటున్నావు, చూసిన సినిమాలు చూస్తున్నావు, అంతే కదా. ఇదంతా చూస్తున్నావు. ఇప్పుడు కూడా నీకు నారాయణ స్మరణ లేదు, ఈశ్వరుని స్మరించలేదు.
కాదు, భగవంతుడు ఓ ఈశ్వరా, నన్ను అజ్ఞానంలోంచి విడుదల చెయ్యి, దేహాభిమానంలోంచి విడుదల చెయ్యి, అవిద్యలోంచి విడుదల చెయ్యి, నాకు జ్ఞానం, ఆత్మజ్ఞానం ప్రసాదించు, నిన్ను స్మరించుకునే బుద్ధిని కలగజేయి. చచ్చిపోయేటప్పుడు కూడా నీకు ఆ బుద్ధి రావటం లేదు. ఆ మందు తింటే తగ్గిపోతుంది, ఈ మందు తింటే తగ్గిపోతుంది, ఆ గ్రహానికి పూజ చేయించుకుంటే తగ్గిపోతుంది, ఈ గ్రహానికి పూజ చేయించుకుంటే తగ్గిపోతుందని ఈశ్వర స్మరణ లేదురా, నీకు బుద్ధి లేదా? ఇప్పుడు కూడా చచ్చే టైంలో కూడా నీకు బుద్ధి లేదా అన్నాడు కాళహస్తి ధూర్జటి. ఊరు పొమ్మంటుంది, వల్లకాడు రమ్మంటుంది, ఇప్పుడు కూడా నీకు బుద్ధి రావటం లేదని. ఇంట్లో వాళ్ళు కూడా మనం ఎక్కువ కాలం మంచం పడితే ఇంట్లో వాళ్ళు కూడా అనుకుంటారు, వెళ్ళిపోతే బాగుండు, మన ఎదురు చాటును అనుకుంటారు, వెళ్ళిపోతే వీడు వెళ్ళడు కదా. ఆ ప్రారంధాన్ని బట్టి ఆ దేహం ఎంతకాలం ఉండాలో అంతకాలం ఆ దేహం ఉంటుంది. ఊరు బుద్ధి లేదురా, వదకాడు రమ్మంటుంది, ఊరు పొమ్మంటుంది, ఇంట్లో వాళ్ళు డైరెక్ట్గా నీ దగ్గర అనుకుంటే చాటును అనుకుంటారు, వెళ్ళిపోతే బాగుండు వెళ్ళిపోతే. అప్పుడు కూడా నీకు భగవంతుని నారాయణ స్మరణ అప్పుడు కూడా లేదురా నీకు, ఓ బుద్ధి లేనివాడా అంటాడు కాళహస్తీశ్వర శతకంలో. పరంధామం పరంధామం పరంధు జ్యోతిస్వరూపుడు, జ్ఞానస్వరూపుడు, పరబ్రహ్మం, నువ్వు సాక్షాత్తు పరబ్రహ్మం, నువ్వు సాక్షాత్తు పరబ్రహ్మం, పరంధామం, పవిత్రం. ఎంత నారాయణ నారాయణ నారాయణ, వాసుదేవ వాసుదేవ, కృష్ణ కృష్ణ, రామ హరే రామ అని నామాలు స్మరించుకుంటా అంటే మేము పవిత్రులు అయిపోతున్నాం. కృష్ణ నువ్వు పవిత్రుడు, నువ్వు పరమ పవిత్రుడు. నిన్ను స్మరించుకోవటం వల్ల, నువ్వు చేసిన నీ రూపాన్ని ధ్యానం చేసుకోవటం వల్ల, నీ నామాన్ని స్మరించుకోవటం వల్ల, నీ లీలలు శ్రవణం చేయటం వల్ల మేము పరమ పవిత్రులైపోతున్నాము. నువ్వు బ్రహ్మస్వరూపుడు, జ్యోతిస్వరూపుడు, జ్ఞానస్వరూపుడు. ఇదంతా పొగడ్త కింద నీకు కనిపిస్తుంది. ఇందులో బోధ ఉంది, ఈ జ్ఞానం ఉంది, మనం తెలుసుకోలేని విషయాలు ఎన్నో ఉన్నాయి. అంటే ఇంతకీ ఎందుకు ఆత్మజ్ఞానం వల్ల శక్తి కలుగుతుంది, ఆత్మజ్ఞానం వల్ల జ్ఞానం కలుగుతుంది, ఆత్మజ్ఞానం వల్ల శాంతి కలుగుతుంది. ఆత్మజ్ఞానం వల్ల నువ్వు ఏదైతే అది శరీరం ఎంత ఈ భూమి మీద ఎందుకు వచ్చామో అది లభ్యమవుతుంది. ఆత్మజ్ఞానం వల్ల మటుకి లభ్యమవుతుంది. అది అందరికీ సాధ్యమే, అది కృషి చెయ్యాలి. అయితే మనం సబ్జెక్టు వినగా వినగా, మనం సబ్జెక్టు ఆత్మజ్ఞానం గురించి వినగా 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 ఆ జ్ఞానం ఆత్మను పొందాలనేటువంటి బుద్ధి కలుగుతుంది.